ఒంగోలు మండలం మండువవారిపాలెం గ్రామ సచివాలయం మరియు రైతు సేవా కేంద్రం నూతన భవనాలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్. ఈ కార్యక్రమంలో ఒంగోలు marketing yard chairman Rachagandla Venkatrao, city party అధ్యక్షుడు బండారు మదన్, మండువవారిపాలెం గ్రామ పార్టీ అధ్యక్షుడు మారెళ్ల శ్రీధరబాబు, గ్రామ సర్పంచ్ మండువ వెంకట సుబ్బయ్య, గ్రామ పార్టీ నాయకులు మారెళ్ల రాజేంద్ర, కారుమూడి ప్రభాకర్రావు, మారెళ్ల రామకృష్ణ, కోమటినేని ఉదయభాస్కర్, గ్రీన్ ఎల్వి ఎండి పెండ్యాల సుబ్బారావు, ముప్పనేని హరిబాబు, పొత్తూరు రాజా, మానేపల్లి వెంకటేశ్వరరావు, షేక్ హుసేన్, గోవాడ శ్రీనివాసరావు, రాజారామ్ సింగ్, జ్యోతి చిరంజీవి, బాబీ రెడ్డి, బ్రహ్మానందరెడ్డి, కుక్కిలిగడ్డ వీరేంద్రవర్మ, సిరిగిరి కోటేశ్వరరావు, మాలే సన్నత్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాయకుడే కదిలాడు కదనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నాయకుడే కదిలాడు కదనానికి, మన చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నీ అంతలా పొగరు దించ ప్రజాక్షేత్రానికి, తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేదని, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేదని, అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే. చంద్రన్న పాలనలో పరుగులెత్తే ప్రాజెక్టులు, ఈ రివర్సు పాలనలో పడకేసెను అన్ని పనులు. ప్రజల వరం పోలవరం పనులు ఆగిపోయాయని, మాయగాళ్ల మాటలన్నీ నీటి మూటలయ్యాయని నాయకుడే నారా నరసింహుడై అన్న క్యాంటీన్లతో ఆకలి తీర్చెను నాడు. చంద్రన్న భీమాతో భీమాగా బతికినాడు. అన్న క్యాంటీన్లు రద్దు, భీమా పథకాలు రద్దు, పండుగ కానుకలు రద్దు, ఆదరణ అన్ని రద్దు. రద్దుల ముఖ్యమంత్రి పద్దులను తేల్చగా హద్దులను చెరిపేసి యుద్ధానికి సిద్ధమై నాయకుడే ఉగ్ర నారసింహుడై. నాయకుడే కదిలాడు కదనానికి, మన చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. సప్లాను నిధులన్నీ అమ్మ ఒడికి చేరవేసే, దళితుల బీసీల పైన సవతి తల్లి ప్రేమ చూపే, సామాజిక న్యాయం ఎండమావి అయ్యేనని సకల జనులు సమరానికి సిద్ధమవ్వాలని నాయకుడే యుద్ధ నారసింహుడై. నాయకుడే కదిలాడు మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి. ప్రజల గొంతు వినిపించే ప్రతిపక్షం పై దాడులు, ప్రశ్నించే మీడియాకు నల్ల జీవోల సంకెళ్ళు, ప్రశ్నించే మీడియాకు జీవోల సంకెళ్ళు, అక్రమ కేసులు పెట్టి అనగదొక్క మీరు చూస్తే సింహగర్జనతో నారా చంద్రన్న బయలుదేరే. నాయకుడే మన నాయకుడే, నాయకుడే కదిలాడు కదనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి. అభివృద్ధి సంక్షేమం అమరావతి పోలవరం శాసన మండలి రద్దుతో హద్దు మీరే అహంకారం.
ఫోటోలు ఫోటోలు
నవమాసాల పాలనలో నరకం చూపించారని జనావళిని మేల్కొల్పే జనకేతనమెగరేస్తూ పోరు సాగుతుంది, జనహోరు కదులుతుంది.
రెవెన్యూ
పిచ్చి తుగ్లక్ పాలనపై సమర భేరి మ్రోగిస్తూ అమరావతి పోరులో అమరులైన రైతన్నల సాక్షిగా నాయకుడే మన నాయకుడే, నాయకుడే కదిలాడు కదనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి.
ఇక్కడ విజువల్ చేస్తున్నాము, మీరు ఉండండి. అయిపోయింది. ఇంకోటి ఉందా?
తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే, నాయకుడే కదిలాడు కదనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి.
పండి.
నాయకుడే కదిలాడు కదనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి. ఎంతలా పొగరు దించ ప్రజాక్షేత్రానికి, తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే.
పండి లోకల్ తర్వాత.
చంద్రన్న పాలనలు పరుగులెత్తే ప్రాజెక్టులు, ఈ రివర్సు పాలనలు పడకేసెను అన్ని పనులు. ప్రజల వరం పోలవరం పనులు ఆగిపోయాయని మాయగాళ్ల మాటలన్నీ నీటి మూటలయ్యాయని నాయకుడే నారా నరసింహుడై అన్న క్యాంటీన్లతో ఆకలి తీర్చెను నాడు, చంద్రన్న భీమాతో ధీమాగా బతికినాడు. అన్న క్యాంటీన్లు రద్దు, భీమా పథకాలు రద్దు, పండుగ కానుకలు రద్దు, ఆదరణ అన్ని రద్దు, రద్దుల ముఖ్యమంత్రి పద్దుల తేల్చగా హద్దులను చెరిపేసి యుద్ధానికి సిద్ధమై నాయకుడే ఉగ్ర నారసింహుడై నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి. సప్లాను నిధులన్నీ అమ్మ ఒడికి చేరవేసే దళితుల బీసీల పైన సవతి తల్లి ప్రేమ చూపే సామాజిక న్యాయం ఎండమావి అయ్యేనని సకల జనులు సమరానికి సిద్ధమవ్వాలని నాయకుడే యుద్ధ నారసింహుడై నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి. ప్రజల గొంతు వినిపించే ప్రతిపక్షం పై దాడులు, ప్రశ్నించే మీడియా నల్ల జీవోల సంకెళ్ళు, ప్రశ్నించే మీడియాకు జీవోల సంకెళ్ళు, అక్రమ కేసులు పెట్టి అనగదొక్క మీరు చూస్తే సింహగర్జనతో నారా చంద్రన్న బయలుదేరే నాయకుడే మన నాయకుడే నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
పక్కన పక్కనమ్మా, అమ్మ పక్కన.
అభివృద్ధి సంక్షేమం అమరావతి పోలవరం శాసన మండలి రద్దుతో హద్దు మీరే అహంకారమా. నవమాసాల పాలనలో నరకం చూపించారని జనావళిని మేల్కొల్పే జనకేతనమెగరేస్తూ పోరు సాగుతుంది, జనహోరు కదులుతుంది. పిచ్చి తుగ్లక్ పాలనపై సమర భేరి మ్రోగిస్తూ అమరావతి పోరులో అమరులైన రైతన్నల సాక్షిగా నాయకుడే మన నాయకుడే నాయకుడే కదిలాడు కథనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే కదిలాడు కథనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నీ అంతలా పొగరు దించ ప్రజాక్షేత్రానికి, తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి, రివర్సు టెండర్లతో రివర్సు పాలనేందని, బస్సు టెండర్లతో రివర్సు పాలనేందని, అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే. చంద్రన్న పాలనలో పరుగులెత్తే ప్రాజెక్టులు, ఈ రివర్సు పాలనలో పడకేసెను అన్ని పనులు. ప్రజల వరం పోలవరం పనులు ఆగిపోయాయని, మాయగాళ్ల మాటలన్నీ నీటి మూటలయ్యాయని నాయకుడే నారా నరసింహుడై అన్న క్యాంటీన్లతో ఆకలి తీర్చెను నాడు. చంద్రన్న భీమాతో భీమాగా బతికినాడు. అన్న క్యాంటీన్లు రద్దు, భీమా పథకాలు రద్దు, పండుగ కానుకలు రద్దు, ఆదరణ అన్ని రద్దు. రద్దుల ముఖ్యమంత్రి పద్దులను తేల్చగా హద్దులను చెరిపేసి యుద్ధానికి సిద్ధమై నాయకుడే ఉగ్ర నారసింహుడై
నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
సప్లాను నిధులన్నీ అమ్మ ఒడికి చేరవేసే, దళితుల బీసీల పైన సవతి తల్లి ప్రేమ చూపే, సామాజిక న్యాయం ఎండమావి అయ్యేనని సకల జనులు సమరానికి సిద్ధమవ్వాలని నాయకుడే.
ఈరోజు మండవారిపాలెం మన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని దగ్గర దగ్గర 43,60,000 రూపాయలతోటి ఈరోజు కొత్త భవనాన్ని పూర్తి చేసి దాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు రైతు భరోసా కేంద్రం కూడా 23,94,000 రూపాయలకి దాన్ని కూడా ఇలా ప్రారంభించుకోవటం జరిగింది. చాలా సంతోషం. అందులో మండవారిపాలెం వచ్చేసి మనకి స్టార్టింగ్ వచ్చే 1-2 బూతుల్లో నియోజకవర్గం స్టార్ట్ అయ్యేదే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉండేది కూడా ఎప్పుడు కూడా వ్యాపారస్తులు అందరూ ఉన్నా కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మెజార్టీతో ఇక్కడి నుంచి మొదలవుతుంది. కాబట్టి ఈ ఊర్లో కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా ఇదివరకు 14, 19లో దాదాపు అన్నీ కూడా మన సమస్యలు నా దృష్టికి వచ్చినాయి అన్నీ కూడా మనం కంప్లీట్ చేసాం. ఇప్పుడు కొన్ని సమస్యలు కూడా చెప్పారు, దానికి తప్పకుండా కూడా దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఏదంటే మెయిన్ డ్రింకింగ్ వాటరు మనకి ఫిల్టర్ బెడ్ ఏదో ప్రాబ్లం ఉందని చెప్పారు. ఫిల్టర్ బెడ్ వల్ల వాటర్ సరిగ్గా రావట్లేదు, కొంత పార్ట్ ఇబ్బంది ఉందని చెప్పి చెప్పారు. ఫిల్టర్ బెడ్ కూడా తొందరలోనే అది కూడా కంప్లీట్ చేస్తాం. దాని తర్వాత ఒక డ్రైనేజ్ చెప్పారు, Outlet drainage outlet ఆడ ప్రాబ్లం ఉంది అని చెప్పారు.
Outlet, drainage outlet.
అవుట్లెట్ ఇది కూడా దాన్ని కూడా ఎస్టిమేషన్ వేయించేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. మూడోది వచ్చేసి దానికి ఏదైతే మనకి త్రావుగుంట, అదేవిధంగా మండవారిపాలెంది దాన్ని సర్వే నెంబర్లు త్రావుగుంట అని చెప్పేసి వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా సీసీఎల్కి పంపించారు. సీసీఎల్లో కూడా మేము ఫాలోఅప్ చేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తే వీళ్ళు సర్వే నెంబర్లు మండవారిపాలెం కిందే మారుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏ అయితే ఇంకా ఉండేది మనం ఎప్పటి నుంచో అనుకునేది మహానాడు కూడా మన గ్రామస్తులు మన రైతులే వాళ్ళ మంచి మనసుతోటి ఆ రోజు ఇక్కడ ల్యాండ్ ఇవ్వటం వల్ల గ్రాండ్ సక్సెస్గా ఆ రోజు మనకి అపోజిషన్లో మనకి మహానాడు సక్సెస్ఫుల్ జరగడం జరిగింది. ఆ తర్వాత కూడా మనం వాళ్ళకి అప్పుడు దానికి రోడ్డు కూడా ఒకటి అడిగారు, ఇక్కడి నుంచి మన ఈ స్కూల్ కాలేజీ వరకు, మంగమ్మ కాలేజీ వరకు రోడ్డు కూడా అడిగారు. కాబట్టి ఆ రోడ్డు కూడా 1 కిలోమీటర్ ఆల్రెడీ వేశారు, ఇంకొక 2 కిలోమీటర్లు ఉంది, దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఈ ఊర్లో ఇంకా మేజర్గా వచ్చేసి 25 సంవత్సరాలు 30 సంవత్సరాల ముందు వేసిన సిమెంట్ రోడ్స్ కూడా కొన్ని రోడ్లు డ్యామేజ్ అయినాయి, ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తాం. తప్పకుండా కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే అభివృద్ధి ప్రభుత్వం. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అన్నీ కూడా కార్యక్రమాలు కూడా ఎంతో ఇబ్బందులున్న, ఆర్థిక సమస్యలున్నా ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో ఈరోజు ఎన్డీఏ కూటమిలో అటు మోడీ గారి సహకారంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈరోజు అన్ని విధాలుగా కూడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి జరుగుతూ ఉంది. అదేవిధంగా 14, 19లో కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గంలో మనం చేసాం. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఎన్నో కంపెనీలు కూడా ఈరోజు ఇన్కమ్ సోర్స్ ఈ రాష్ట్రానికి లేకుండా ఆ రోజు వచ్చిన కంపెనీస్ అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవటం కూడా జరిగింది. ఈరోజు లోకేష్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ వీళ్ళందరూ కూడా మళ్ళా కంపెనీస్ని తీసుకురావటం, ఇన్కమ్ జనరేట్ చేయటం, ఎంతోమంది చదువుకున్న ఉన్న వాళ్ళకందరూ కూడా జాబ్లు కూడా చేయటానికి, వాళ్ళకు కూడా ఈరోజు అకామిడేట్ చేయడానికి అన్ని కూడా కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలకు కూడా ఏదైతే సూపర్ 6లో కూడా తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈరోజు పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డులు కావచ్చు, ఆటో డ్రైవర్స్కి కావచ్చు, మా మహిళలకి ఉచిత బస్సు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో వేల కోట్లు ఈరోజు ఖర్చు పెట్టి ప్రజల్ని కూడా సంక్షేమ పథకాల్లో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దాంతోపాటు ఈ పథకాల్లో ఉన్నాయి కాబట్టి కొంత లేట్ అయినా కూడా ఖచ్చితంగా మనం ఉండే ఏ అయితే ఉన్నాయో ఈరోజు అన్నీ కూడా కంప్లీట్ చేసి ముందుకు తీసుకెళ్తామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు టౌన్ కూడా అన్ని విధాలు కూడా అన్ని హంగులతోటి చేస్తూ ఉన్నాం. అన్ని ఏరియాలో కూడా శానిటేషన్ కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు 5:30కి స్ట్రీమ్ లైన్ చేసాం. నైట్ పూట శానిటేషన్ పెట్టాం.
ఈరోజు నగరాన్ని కూడా సుందరీకరణ చేస్తున్నాం. ఎందుకంటే వచ్చినప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు ఇది ఒంగోలు మార్పు అనేది కనపడాలని మనం సాయశక్తులా దానికి చేస్తూ ఉన్నాం. మొన్న జరిగిన తుఫానుకు కూడా మనం ఒకసారి గమనిస్తే ముందు చూపుతోటి పోతురాజు కాలువ అంతా కూడా మనం క్లీన్ చేయించాం కాబట్టి పెద్ద ముప్పు తగ్గింది. అదే కానీ పట్టించుకోకుండా కానీ ఉండుంటే అదంతా కూడా రివర్స్ అయ్యి ఇంకా ఎన్నో కాలనీలు కూడా మునిగిపోయే పరిస్థితులు వచ్చేది. కాబట్టి ఇవన్నీ కూడా చిత్తశుద్ధితోటి ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలు సౌకర్యంగా ఉండే విధంగా మా వంతు ఉండే ఫండ్స్ని బట్టి పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి, ఇంకా కూడా జరుగుతాయి. నేను ముందు నుంచి చెప్పాను, ఇంకొక సంవత్సరం తర్వాత ఒంగోలులో చూడండి అన్ని రకాల కూడా మార్పులు జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న ఎవరో మాట్లాడుతా కూడా మెప్మాది కూడా మాట్లాడారు. నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మెప్మాది ఎవరున్నా కూడా నేను ఆ రోజే చెప్పాను, కలెక్టరేట్లో ఆ రోజు డిఆర్సీ మీటింగ్ ఉంటే మన వాళ్ళు మీడియా సోదరులు అడిగినప్పుడు కూడా చెప్పా, మెప్మాలో ఎవరైతే గ్రూపుల్లో అవినీతి చేశారో వాళ్ళ మీద ఆల్రెడీ నేను మన సీఎం గారి దృష్టికి, నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఒక 5 కమిటీ వేశారు, వాళ్ళు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. అదేవిధంగా కలెక్టర్ గారికి చెప్పాను, కలెక్టర్ గారు కూడా జేసీ గారిని, అదేవిధంగా సీఈఓ గారిని, ఆ తర్వాత డిఆర్డిఏ పీడీని, వీళ్ళ ముగ్గురిని వేసి వీళ్ళు ఒక పక్క ఎంక్వైరీ చేస్తున్నారు. అది కాకుండా మేము ఒక ఎంక్వైరీ కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవడున్నా కూడా ఖచ్చితంగా కూడా దాన్ని బయట పెడతాం, దాన్ని అందరు కూడా తెలియపరుస్తాం, ప్రజలకు కూడా తెలియపరుస్తాం, ఏ బ్యాంకుల్లో ఎక్కడ ఇచ్చారు ఏందనేది కూడా తెలియపరుస్తాం. ఈలోపే దాన్ని రాజకీయం చేసి ఏదేదో మాట్లాడటం వల్ల దానివల్ల ఉపయోగం లేదని కూడా నేను తెలియజేస్తున్నాను. పాత గవర్నమెంట్ వాళ్ళు ఇంకో మాట కూడా అన్నారు, కొంతమంది వచ్చి ఇప్పుడు కూటమిలో చేరారు, ఈరోజు సిట్ ఏమైంది, లేకపోతే వాళ్ళ మెప్మాలు అప్పుడు జరిగిన అవినీతి ఏం చేస్తారన్నారు. అప్పుడుది కూడా చూస్తున్నాం, పాత 5 సంవత్సరాలది ఇప్పుడుండే 16 నెలలది కూడా తీస్తున్నాం. అప్పుడు ఎవడున్నారు సరే దాన్ని కూడా అందరి ముందే తెలియపరుస్తాం, అందరు ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉందో చెప్తాం, దాని ప్రకారంగా అధికారులు ఉంటే సస్పెండ్ చేస్తాం. అదేవిధంగా పార్టీ వాళ్ళు కానీ లేకపోతే ఏమన్నా ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తాం. కాబట్టి జరిగేది ఒక వ్యవస్థలో జరిగేటప్పుడు అక్కడ ఏదైనా పొరపాట్లు జరిగి మా నోటీస్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇప్పుడే జరిగింది, ఒక వారం రోజుల ముందు వచ్చింది, దాన్ని ఎంక్వైరీ చేసాం, ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుంది, ఒక వారం 10 రోజుల్లో వస్తుంది. ఖచ్చితంగా దాని చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.